నెల్లూరు జిల్లా వెంకటగిరి మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో పదవీ విరమణ పొందిన అధికారుల ఆత్మీయ అభినందన సభ ఘనంగా జరిగింది. ఎంపీపీ తమ్మిరెడ్డి తనూజ ఆధ్వర్యంలో ఈ సన్మాన సభను నిర్వహించారు. మండలంలో పలు హోదాల్లో పనిచేస్తూ పదవీ విరమణ పొందిన ముగ్గురు అధికారులను ప్రజాప్రతినిధులు, సహచర ఉద్యోగులు, రాజకీయ నాయకులు పూలమాలలు, శాలువాలతో ఘనంగా సన్మానించి వారి సేవలను కొనియాడారు. పదవీ విరమణ పొందిన వారిలో తహసీల్దార్గా పనిచేసిన రాంబాబు, ఎంఈఓ వెంకటేశ్వర్లు, పీఆర్ఏఈ కమలా విష్ణులు ఉన్నారు. ఈ అధికారులు తమ తమ శాఖల్లో మండలానికి చేసిన సేవలను గుర్తు చేసుకున్న నాయకులు వారి శేష జీవితం సాఫీగా సాగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తనుజారెడ్డి, టీడీపీ నాయకులు ముద్దా మురళి, తమ్మిరెడ్డి శివారెడ్డి, మండల సర్పంచుల అధ్యక్షుడు చెంచయ్య, రెవెన్యూ, విద్యాశాఖ, పంచాయతీరాజ్ శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు, ఆత్మీయులు, వారి బంధువులు పాల్గొన్నారు.
ఆభ్యాం రక్షం వృణే త్వాతనమితి దేవా. అభీష్టవరదాయకాభ్యాం రక్షం వృణే త్వాతనమితి దేవా. షన్నో వాతః పవతాం మాతరిశ్వాసన్నస్తపద సూర్యః. అందరూ
Thank you sir. కూడా పోతారా మీరు? అయ్యో, ఎంఈఓ గారు నవ్వాలి. Very good, very good. M P P గారు సన్మానించినాక వేదిక మీద ఉన్నటువంటి అధికారులు, ఎండిఓ గారు, మిగిలిన అధికారులు
విద్యాస్మహవ్యార్నమ సోమసద్యా మిత్రం దేయం మిత్రదేయం నోస్తు ద్యావా పృథివీ పయసా పయోభిః ఋతావరేరగ్నయే వా పునీతాం బృహద్భిः సవ్రతస్వభిः వరిశిష్టైర్దేవమన్వభిः అగ్నే దక్షైः పునాహిమాం येన దేవాః పునతా येనాపో దివ్యంగసః. ప్రతి ఒక్కరు కూడా క్లాప్స్ కొట్టండి. ప్రజాపతేన త్వదేతాన్యన్నో విశ్వ జాతాని పరితాపభూవా యత్కామాస్తే జుహవస్తన్నాస్తు వయగ్గస్యామపదయోరజేనాం శతమానం భవతి శతాయ పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. సుమంగళే నియం వదో దిమాగా సమేత బాలబల సిద్ధిరస్తు సుఖజీవనః ప్రాప్తిరస్తు.
నవ్వండి సార్, నవ్వాలి. చిద్విలాసులారా.
అటువంటి అధికారులకి, వేదికపై ఉన్న పెద్దలకి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు మన మండల పరిషత్లో ముగ్గురు అధికారులు పదవి విరమణ చేపడుతున్నారు. ఈరోజు నాకెంతో సంతోషకరంగా ఉంది. వాళ్ళు ఎన్నో ఏండ్లు వాళ్ళు చే వృత్తికి గౌరవం ఇచ్చి ఇన్నేళ్ళు క్రమశిక్షణతో వాళ్ళు నిబంధనలతో పనిచేసి మన మండల పరిషత్లో ఈరోజు మా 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 ఆధ్వర్యంలో మా హయాంలో పదవి విరమణ చేసుకుంటున్న సందర్భంగా నాకెంతో గర్వంగాను సంతోషంగాను ఉంది. ఎందుకంటే అందరూ కూడా వాళ్ళ సర్వీస్కి చాలా ఎఫెక్ట్ పెట్టి వాళ్ళ సర్వీస్లో ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటూ ఇన్నేళ్ళు దిగ్విజయంగా వాళ్ళ సర్వీస్ని సక్సెస్ఫుల్గా చేసినందుకు కూడా ఎంతో ఆనందంగా ఉంది.
ఎన్ని సంవత్సరాల సర్వీసు ఎటువంటి మచ్చలు. అలాగే ఎంఆర్ఓ గారి గురించి నాకు ఎలక్షన్ అప్పటి నుంచే పరిచయం అంతే. వారు కూడా చాలా మృదు స్వభావులు. అలాగే విష్ణు గారి గురించి మాట్లాడితే మంచి టాలెంటెడ్, అంత యాక్టివ్గా ఉంటారు. అతను పై ఆఫీసర్స్తో కూడా చాలా మంచి టర్మ్స్ మెయింటైన్ చేసుకోగలరు. కాబట్టి వీళ్ళందరూ రిటైర్ అవుతున్న సందర్భంగా వాళ్ళు శేష జీవితం ఆనందంగా గడవాలని, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నాకు అంటే నేను చెప్పే కదా, నా మీద నాకే నమ్మకం ఉండదు. నేను అసిస్టెంట్ ఇంజనీర్గా వస్తున్నాను, ఓఎం ఇది ఎస్టిమేట్ వేయాలా, దీని వర్కింగ్ ఎస్టిమేట్లు ఉంటాయి, ఎంబుక్కులు ఉంటాయి, చాలా చాలా కథ ఉంటుంది. కానీ ఇవన్నీ నాకు తెలుసు, కానీ చేతి మీదకి వచ్చేసరికి కొద్దిగా వెనకడుగు పడుతుంది. సరే, దానికి నాకంటూ ఒక అసిస్టెంట్ ఉండాలా, నాకు ఎవరో ఒకరు బాగా తెలిసిన వాళ్ళు ఉండాలా అని చెప్పి అప్పట్లో నాకు దగ్గరగా నాకు మా డి గారు ఇంతకుముందు ఏడుకొండలని వెంకటగిరిలో పనిచేసింది. ఆయన విష్ణు నువ్వు దగ్గర అనుకొని ఉన్నావు అయింది సరే సార్ అనేసి అప్పుడు రామనాయుడు గారి దగ్గరికి పోయి మన శివారెడ్డి గారే పోయి ఆయన చెప్పటం, వెంకటగిరికి ఏఈగా అపాయింట్ చేయటం జరిగింది. ఆ తర్వాత ఇంక తర్వాత మీరు ఉండరు అని అన్నారు. లేదు లేదు సార్ అని మనవాడు కనుక్కుంటే అమ్మా ఉన్నావు కదంటే అక్కడే రిటైర్డ్ అయిపోతున్నాను సార్ అని చెప్పాను.
అలంకరించినటువంటి పెద్దలకు, నాయకులకు, ప్రజాప్రతినిధులకు మరియు ఈరోజు పదవీ విరమణ చేపట్టినటువంటి చేపట్టినటువంటి అధికారులకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసినటువంటి సిబ్బందికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మాకు మా తహసీల్దార్ గారి గురించి ఒక మాటలో చెప్పలేము, అసలుకి చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి. మేము వారి దగ్గర పనిచేసినటువంటి కాలాన్ని అయితే మాత్రం మేము మర్చిపోలేము. వారు వారు చాలా సుతిమెత్తంగా, సున్నితంగా ప్రజా నాయకుల్ని, ప్రజలని, ఇటు సిబ్బందిని అందరినీ కూడా ఎవరికి ఎటువంటి ఒత్తిడి కలగకుండా మా రెవెన్యూ డిపార్ట్మెంట్లో చాలా వర్క్ ఈరోజు సాయంత్రం అయిపోవాలంటారు డెబ్బై ఎనిమిది గ్రామాలు అయినటువంటి ఆ అలాంటి ఒత్తిడిని మా మీద ఎప్పుడు కూడా ప్రెషర్ తీసుకురానికుండా ఆయన సుత్తిమెత్తంగా ఆయన అడ్మినిస్ట్రేషన్ చాలా స్మూత్గా ఉంటుంది. మాకు అసలు పని చేసినట్టు కూడా అసలు అనిపించదు.
అసలు కష్టం అనేది తెలీదు. విఆర్ఓలు వ్యక్తిగతంగా వాళ్ళ వయసును ఆలోచించి వాళ్ళ వ్యక్తిగతంగా ఏదైనా సమస్యలు ఉంటే కూడా అవి కూడా తెలుసుకొని వాళ్ళకి చేరదీసి ఎన్నిసార్లు అడిగినా కూడా ఓపికగా సమాధానం చెప్తారు. మా ఎస్ఆర్లు కూడా ఎటువంటి పెండింగ్ లేకుండా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా అడిగిన వెంటనే వారు చేస్తారు. ఎన్నిసార్లు అడిగినా కూడా అసలు కోపం అనేది వారిలో నేను ఇంతవరకు అయితే చూడలేదు సార్లో. ఇటువంటి తహసీల్దార్లు చాలా మంది మన మన సర్వీస్లో చాలా మంది తహసీల్దార్లు వెళ్తుంటారు, వస్తుంటారు, చాలా మందిని మనం చూస్తుంటాము. అయినా మా తహసీల్దార్ దగ్గర ఇంకా పనిచేస్తే బాగుండు, సార్ వెళ్ళిపోతున్నారు అని నా ఒక్కరికే కాదు, మా రెవెన్యూ సిబ్బ సిబ్బంది అయినటువంటి అందరికీ కూడా అనిపిస్తుంది. వెళ్ళిపోతున్నారా, సార్ దగ్గర పనిచేస్తే ఇంకా బాగుంటుంది, అసలు గడిచిన కాలం కూడా తొందరగా వచ్చేసింది, ఈరోజు ఇంత తొందరగా వచ్చేసిందని కూడా అందరికీ బాధాకరంగా ఉంది. అందుకని మా కొంచెం ఈరోజు అందరిలో బాధలో ఉన్నారు మా రెవెన్యూ సిబ్బంది అందరి తరఫున కూడా. వాళ్ళ మనసులో ఎటువంటి అయితే హావభావాలు కలుగుతున్నాయో అందరిని ఉద్దేశించి చెప్తున్నాను. వాళ్ళు ఇక్కడికి వచ్చి చెప్పలేకపోవచ్చు, మా సార్ని మేము మిస్ అవుతున్నాము. వారు ఎక్కడున్నా కూడా ఈ పదవీ విరమణ తర్వాత వాళ్ళు వారు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా మిగతా వారి జీవితాన్ని గడపాలని చెప్పేసి మా రెవెన్యూ విఆర్ఓస్ అందరి తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి రుణపడుతూ వాళ్ళకి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అలాగే ఒక లీడర్కి పేరు వచ్చిందంటే అతని శక్తియుక్తులే కాదు, చుట్టూ తన చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ సహాయ సహకారాలు ఉంటేనే లీడర్ అనిపించుకుంటారు. మన మండల అధ్యక్షురాలు ఉన్నారు మేడం గారు, ఆమె కింద ఉండేటువంటి సిబ్బంది అందరూ కలిసి పనిచేస్తేనే వ్యవస్థ ముందుకెళ్తుంది, అలాగే ఆవిడకి మంచి పేరు వస్తుంది. అంతే ఎవరైనా సరే. మరి ఇప్పుడు కమల విష్ణు గారు మాటలు ఎప్పుడు వినలే నేను, నేనే ఎక్కువగా మాట్లాడేవాడిని అని అనుకున్నా. అద్భుతంగా మాట్లాడారు. ఇవన్నీ మా ఉపాధ్యాయుల వల్లే ఆయనకు అబ్బాయి. Teacher role of every each and every department and any generation. జనరేషన్ని సృష్టించే వాళ్ళం మేము. సరే, ఆయనకి ఒక్కడిగా ఉంటే మాటలు రాలా, పక్కన శ్రీమతి ఉంటేనే వచ్చింది. ఇప్పుడు మీ అందరికీ ఒక్క మనవి ఏంటంటే, మనం ఎప్పుడు కూడా లెర్నర్సే. మనం నేర్చుకున్నది నా డిపార్ట్మెంట్ గురించి మాత్రమే. మరి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రంగంలో నిష్ణాతులుగా ఉంటారు. మన పిల్లల్ని కూడా అలాగనే తీర్చిదిద్దాల. డబ్బు విలువ చెప్పేసాం మనం పుట్టంగానే, ఎందుకంటే ఆ డబ్బుతోనే విలువ కట్టేశాం ఈరోజు. అది కాదు మనకు కావాల్సింది. విలువలతో కూడిన చదువు ఎవరికైతే పిల్లలకి అబ్బుతుందో వాళ్ళు ఖచ్చితంగా రాణిస్తారు. చిన్న ఉదాహరణ మన మధ్యలో జరిగింది. ఒక పేదవాడు, ఒక డబ్బున్నవాడి కొడుకు చదువుకున్నారు వెంకటగిరిలోనే.
పేదవాడి కొడుకు ఆఫీసర్ అయ్యాడు, డబ్బున్నవాడి కొడుకు వ్యాపారస్తులయ్యాడు. మరి ఒక కోటీశ్వరుడు వీళ్ళిద్దరిని చూసి పేదవాడి కొడుకుని నువ్వు బెస్ట్ సిటిజన్ అని అన్నాడు, బెస్ట్ ఆఫీసర్ అన్నాడు, ఆల్ the best అన్నాడు. నేను అడిగాను, ఎందుకయ్యా ఆయన్ని మాత్రం మెచ్చుకున్నావు అని అంటే, పేదరికం నుంచి తర్వాత కింద నుంచి పైకి వచ్చే అధికారి అయిన వాడు గొప్పవాడు, కష్టపడిన మనస్తత్వం ఉంది కనుక. డబ్బుండేవాడు చదువుకోవడం పెద్ద సమస్య కాదు, కూడా బాగుంటుందని చెప్పారు. సో ఇప్పుడు మా పాప చేత మాట్లాడిచ్చాను, ఉంటుంది నేను అన్నీ తెలుసు అన్నవాడు పరమ మూర్ఖుడు నా దృష్టిలో. సో నేర్చుకోండి, ఎక్కడ ఏదైనా కూడా నేర్చుకోండి. Thank you. మీ అందరి అభిమానాన్ని చూరగొన్న దానికి నాకు నేను కృతజ్ఞతలు పేరు పేరున చెప్తున్నాను. తర్వాత మన ఎంపీడీఓ గారు చెప్పారు తీర్థయాత్రలకు వెళ్ళండి అని. మాది డబుల్ ఇంజన్ సర్కార్, మా వెనక ఇంకొక పిట్ ఉంది. మా మేడం గారు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చిన్నవారైనా కూడా సమన్వయంతో పనిచేశారు మీరు. ఎంపీడీఓ గారు ఇటీవలే పరిచయస్తులు కాబట్టి నేను విన్నది కష్టపడే మనస్తత్వం, అందరినీ కలుపుకోయే మనస్తత్వం ఎంపీడీఓ గారిది కూడా స్ట్రిక్ట్గా కూడా ఉంటారు అని నేను విన్నాను. ఖచ్చితంగా మన ఉద్యోగ నిర్వహణలో ఆ ఖచ్చితత్వం ఉంటే వ్యవస్థ కూడా బాగుంటుంది. Thank you sir. ఇక రాంబాబు అయితే ఎప్పుడు మేము దాదాపు పదేళ్లుగా కలిసి పనిచేస్తున్నాం. ఇప్పుడు పోయి వెంకటేశ్వర్లు అంటారు, ఐదు గంటలకి ఎవరు ఇంక్రిమెంట్ ఇస్తారా అని రేపు ఒకటో తారీఖు చూస్తూ ఉంటారు. సో నేను రిటైర్ అయినా సరే సలహా సంప్రదింపులు సర్వీసు సంబంధించి ఏమైనా ఉంటే మధ్యస్థాలు కాకుండా అందిస్తాను. City very much. మీ అందరికి ఒక్కసారి ధన్యవాదాలు.
కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం. శుభలగ్నాలకు శుభకార్యాలకు పట్టు సాష్టాంగ నమస్కారం. నవ్యత నాణ్యత పట్టు పోగుల సౌందర్య కిరీటాలు కంచి కామాక్షి. కంచి పట్టు, కల్పవృక్ష పట్టు, కంచి కనకవర్ష, కంచి కాదంబరి, కంచి టిష్యూ, కంచి లైట్ వెయిట్ పట్టు, ఇక్కత్ పట్టు, ధర్మవరం పట్టు చీరలు. హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం, ఖచ్చితమైన తగ్గింపు. ఇంతేకాదు, అందమైన యువతులకు lehengas, ghagras, half saris, western wear డ్రెస్సులు సరికొత్త మోడల్స్ లో మీకందిస్తుంది మీ కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం. మాగుంట లేఅవుట్, నెల్లూరు.